హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఏంటిది కర్రీ అనుకుంటున్నారా? పెసర పునుగుల కర్రీ అండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో. వేడి వేడిగా అన్నంలో బాగా సూపర్ టేస్ట్ ఉంటుందండి. చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఈరోజు స్పెషల్ వచ్చేసి పెసర పునుగుల కర్రీ అయితే చేశాను. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో. ఇది ఎలా చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో. ఇగోండి పట్టు పెసరపప్పు అండి. నేనైతే ఒక గ్లాస్ నానబెడుతున్నాను. ఇగోండి చూస్తున్నారు కదా, ఇదైతే ఒక గ్లాస్ నానబెడుతున్నాను ఇప్పటికి. ఇగోండి పప్పు అయితే ఒక 2 టైమ్స్ మంచిగా కడిగి నానబెట్టానండి. మినిమం ఒక 3 అవర్స్ నానబెడతాను. ఇగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పప్పు అయితే 3 అవర్స్ అవుతుందని నానబెట్టి ఇప్పుడు నీట్గా వాష్ చేద్దామండి. పొట్టు మొత్తం పోయే వరకు అవసరం లేదు, కొంచెం ఉన్నా బాగానే ఉంటుంది. పట్టుపప్పు కదా, చాలా బాగుంటుందండి ఇది. ఇగోండి పప్పు అయితే నీట్గా కడిగాం కదండి. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెలో వేసేసుకుందాము. వాటర్ వేయకుండా గట్టిగా పట్టాలండి. దీంట్లో ఒక 2 పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నానండి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను కొంచెం. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందామండి ఇవి. ఇగోండి ఇదైతే మిక్సీ పట్టాం కదా. ఇగో స్టవ్ ఆన్ చేశానండి. బాండ్లి పెట్టి ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వేడైన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేద్దామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు చిన్న చిన్న పునుగులు అయితే వేస్తున్నాను. అట్లాగా అన్ని చిన్న చిన్నవి అయితే వేద్దామండి. పెద్దగా కూడా వేసుకోవచ్చు, కానీ చిన్నవి అయితే చాలా బాగుంటున్నాయి. చూస్తున్నారు కదా, అన్నీ అలానే చిన్న చిన్నగా వేసుకోవాలి. మీ ఇష్టం అండి, ఆప్షనల్. పెద్దగా వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే చిన్నగా వేస్తున్నాను. ఇగోండి ఇవైతే మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. మరి ఎక్కువ క్రిస్పీగా అవ్వద్దండి. చూస్తున్నారు కదా, ఇవి మంచిగా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇవి వేరొక గిన్నెలోకి తీసేసుకుందాము. మరి ఎక్కువ ఫ్రై అయినా కానీ కూర అంత టేస్ట్ ఉండదండి. ప్యాన్లో ఆయిల్ ఉంచాను కదా, జీలకర్ర ఆవాలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే సన్నగా తరిగిన ఆనియన్ అండి, ఒక కప్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఇదిగోండి మాడిపోకుండా కలుపుకోవాలి. ఆనియన్ ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడైతే పసుపు యాడ్ చేస్తున్నాను. అలానే సాల్ట్ అండి. త్వరగా ఆనియన్ మగ్గుతుంది. సరిపోకపోతే లాస్ట్లో వేసుకుందాము. మొత్తం కలుపుదామండి. ఇప్పుడైతే కరివేపాకు పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నానండి.
ఇప్పుడైతే అల్లం పేస్ట్ యాడ్ చేద్దామండి. ఒక స్పూను మొత్తం కలుపుకుందాము. ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి 2 టమాటాలండి. ఇవి మెత్తగా మగ్గిపోవాలి. టమాటా అయితే మంచిగా ఆయిల్లో మగ్గింది కదండి. ఇప్పుడైతే కారం యాడ్ చేస్తున్నాను. ఉండి కారం అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేశానండి. ఒకసారి కారం కూడా మొత్తము కలుపుకుందాము. కారం కూడా మంచిగా మగ్గింది కదండి. ఇప్పుడైతే చింతపండు రసం వేస్తున్నాను నేను. పులుసు మన టేస్ట్ని బట్టి అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇంకొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. పులుసు అయితే మంచిగా మరుగుతుంది కదండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అన్ని చూసుకోవాలి. ఇగోండి, ఇప్పుడైతే పెసర పునుగులు అయితే యాడ్ చేస్తున్నాను. మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా. ఇగోండి, మొత్తం ఒకసారి కలుపుకుందాము. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో. దీని ముందు నాన్ వెజ్ కూడా వేస్ట్ అండి, అంత బాగుంటుంది పెసర పునుగుల కర్రీ. వెజిటేరియన్ ఎవరైనా చేసుకొని సూపర్గా తినొచ్చు, బాగుంటుందండి. చికెన్ మటన్ ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఇగోండి, దీంట్లో అయితే కొంచెం జీలకర్ర పొడి అయితే యాడ్ చేస్తున్నాను. అలానే ధనియాలు చెక్క మొగ్గ వేసి పట్టిన పొడి అండి, 2 స్పూన్లు వేసాను. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. మసాలా అయితే అంతా వేసాం కదండి. ఒక మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అయితే ఉడకనిద్దామండి. ఇప్పుడు వేసాం కదా, పునుగులు అయితే పులుసులో మంచిగా ఉడుకుతున్నాయండి. ఇప్పుడైతే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. ఒకసారి కలుపుదామండి మొత్తం. కర్రీ అయితే మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. దగ్గరికి మంచిగా అయిందండి. ఎక్కువ పులుసు పులుసు ఉన్నా బాగోదు, మేమైతే ఇలానే దగ్గరకు చేసుకుంటాం. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పెసర పునుగులు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో, ఎంత గ్రేవీగా వచ్చిందో. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఇలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో. Thank you for watching friends.